ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో david రచించినటువంటి పదమూడవ కీర్తన నుండి కొన్ని సంగతులను ధ్యానించుకుందాం. పదమూడవ కీర్తన, ప్రధాన గాయకునికి david కీర్తన. యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మరచిపోవుదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలము విముఖుడవై ఇందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనయ్యిందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ప్రియమైనటువంటి వారులారా, david తన జీవితంలో ఎన్నో పరిస్థితులను ఎదుర్కొన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఎంతోమంది తనకు వ్యతిరేకులై తనను శ్రమల పాలు చేసినట్లుగా, ఇబ్బందుల పాలు చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. కనుక తాను ఎదుర్కొన్నటువంటి శ్రమలను బట్టి మరి david కృంగుదలలోనికి వెళ్ళిపోయినటువంటి వాడై మరి ఈ యొక్క కీర్తనను రచించినట్లుగా చూస్తున్నాం. మొదటి రెండు వచనాల్లో మరి దేవుడు తనను మర్చిపోయినట్లుగా తాను భావిస్తున్నాడు. ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవదువు? నిత్యము మర్చెదవా? నాకెంతకాలము విముఖుడవైందువు? ప్రియులారా, మన జీవితాల్లో కూడా మరి మనకు కలిగేటువంటి శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి, కష్ట నష్టాలను బట్టి దేవుడు మనలను మర్చిపోయాడా అని అనిపిస్తుంది. అలాగే మరి రెండవ వచనంలో మరి వ్రాయబడినట్లు, ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? కనుక ఎంతో చింతించేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతాం. మరి ఎంతో దుఃఖాక్రాంతులముగా ఉండేటువంటి పరిస్థితులు మనకు వస్తాయని చెప్పి చూస్తాం. మరి మన శత్రువు అయినటువంటి అపవాది మరి అనేక రకాలుగా మన జీవితాల్లో మనలను ఎదిరించాలని చెప్పి చూస్తాడని గమనించగలం. సంఘం లోపల కావచ్చు, సంఘం వెలుపల కావచ్చు, సమాజంలో కావచ్చు, ఆయా మనుషుల ద్వారా మరి శత్రువు మనలను ఎదిరిస్తాడని చెప్పి మనం చూస్తాం. అయితే మరి దేవుని వాక్యంలో దేవుని పిల్లలమైన మనలను ఆయన ఏ క్షణము కూడా మర్చిపోడని వాక్యం సెలవిస్తున్నట్లుగా చూస్తాం. యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి చూసినట్లయితే, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. కనుక ప్రియులారా, మరి మన తల్లిదండ్రులైన మనలను మర్చిపోతారేమో కానీ మరి నేను నిన్ను మరువను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో అపవాది ద్వారా మనకు శ్రమలు ఎదురవుతాయని చెప్పి, దుఃఖము అనేది, చింత అనేది మనకు కలుగుతుందని చెప్పి మనం చూస్తున్నాం. దేవుని వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథంలో రాయబడినటువంటి హన్నా జీవితంలో కూడా మనం గమనించినట్లయితే మొదటి సమూయేలు మొదటి అధ్యాయంలో ఎల్కానా అనేటువంటి ఒక మనుషునికి హన్నా, పెనిన్నా అని చెప్పి ఇద్దరు భార్యలు ఉన్నారని, మరి పెనిన్నాకు సంతానము కలిగారు కానీ హన్నాకు యెహోవా సంతు లేకుండా చేసెను అని చెప్పి ఐదో వచనంలో చూస్తున్నాం. కనుక ఆమె సంతు లేకుండా ఉన్న కారణాన్ని బట్టి పెనిన్నా నుండి ఆమెకు ఎంతో శ్రమ కలిగిందని చెప్పి చూస్తాం. ఆరో వచనంలో చివరి భాగంలో ఆమెను విసికించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. కనుక పెనిన్నా హన్నాకు వైరిగా ఉంటూ ఎంతో కోపానికి గురి చేసిందని చెప్పి మరి మనం చూస్తున్నాం. దాన్ని బట్టి మరి హన్నా దేవుని మందిరానికి వచ్చిందంట. మరి పదో వచనం నుండి చదివినట్లయితే, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అని చెప్పి చదువుతున్నాం. కనుక సవతి పోరును భరించలేక హన్నా మరి తన జీవితంలో ఎంతో దుఃఖాన్ని ఎదుర్కొన్నట్లుగా చూస్తున్నాం. మరి దేవుని సన్నిధికి వచ్చి తన ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకుంటున్నదని చెప్పి మరి పదిహేనవ వచనంలో కూడా మనం చూస్తున్నాం. కనుక ఒక మొక్కుబడి చేసుకుంది. తనకు ఒక మగబిడ్డను దయచేసినట్లయితే మరి వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుంది. కనుక తను చేస్తున్నటువంటి ప్రార్థనలో మరి ఎంతో దుఃఖం ఉన్నప్పటికీ ఎంతో తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఆమె ప్రార్థించింది. నీ సేవకురాలను అన్నటువంటి మాటను మూడుసార్లు ఉచ్చరించినట్లుగా హన్నా ప్రార్థనలో మనం చూస్తున్నాం. మరి అక్కడ ఉన్నటువంటి యాజకుడైన ఏలీ ఆమె దగ్గరకు వచ్చి ఆమెను అపార్థం చేసుకున్నట్లుగా మనం చూస్తాం. ఆమె ద్రాక్షారసం త్రాగినట్లుగా తన అపోహలో ఉన్నట్టుగా చూస్తాం. అయితే మరి పదిహేనవ వచనంలో హన్నా తనతో సెలవిస్తున్నది, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొంటిని అని చెప్పి చెప్పినట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా ఏలీతో కూడా రెండుసార్లు నీ సేవకురాలను అని చెప్పి హన్నా చెప్పినట్లుగా చూస్తాం. అప్పుడు మరి ఏలీ, దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాకని చెప్పడం, హన్నా తన ఇంటికి వెళ్ళి భోజనం చేయుచు దుఃఖమును విడిచిపెట్టిందని చెప్పి చూస్తున్నాం. కనుక ప్రియులారా, మరి హన్నా తన జీవితంలో బహు దుఃఖాక్రాంతురాలై యెహోవా సన్నిధికి వచ్చి ప్రార్థించడాన్ని బట్టి ఆమె యెహోవా ద్వారా ఆదరణ పొందుకున్నదని చెప్పి మనం చూస్తాం. అంతేకాకుండా యెహోవా తన ప్రార్థన ఆలకించినట్లుగా, తర్వాత మరి సంతానము తనకు దయచేసినట్లుగా ఆ అధ్యాయంలో మనం చూస్తాం. యెహోవా తన ప్రార్థనను ఆలకించిన దాన్ని బట్టి ఆమె యెహోవా యందు సంతోషించుచున్నది. మొదటి సమూయేలు రెండవ అధ్యాయము మొదటి వచనం. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఎలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను. అంతేకాకుండా ఐదవ వచనంలో, గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును, అనేకమైన పిల్లలను కనినది కృషించిపోవును. తిరిగి ఎనిమిదవ వచనంలో, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకు వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. కనుక ఈ రీతిగా హన్నా తనకున్న దుఃఖాన్ని బట్టి దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థించడం ద్వారా ఆమె ఆదరణ పొంది ఉన్నదని, అంతేకాకుండా దేవుడు తనకు అనుగ్రహించిన సంతానాన్ని బట్టి మరి ఆమె హర్షించుచు దేవుని స్తుతించినట్లుగా మరి మొదటి సమూయేలు రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, మన జీవితాల్లో కూడా మనకు కలిగేటువంటి దుఃఖాన్ని బట్టి, మనము ఎదుర్కొనేటువంటి శ్రమలను బట్టి, ఇబ్బందులను, కష్ట నష్టాలను బట్టి దేవుడు నన్ను మర్చిపోయాడా అన్నటువంటి స్థితిలోనికి మనం వచ్చినప్పుడు హన్నా చేసిన కార్యమును మనం కూడా చేయవలసిన వారంగా ఉన్నామని చెప్పి చూస్తాం. అదేమిటంటే కీర్తన పదమూడు మూడవ వచనంలో, యెహోవా నా దేవ, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము, నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండగను, నేను తూలిపోయి పడి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలిగిమ్ము. కనుక హన్నా ఒకవేళ దేవుని మందిరానికి వెళ్లకుండా ప్రార్థించకుండా ఉన్నట్లయితే తన దుఃఖంలో తాను నశించిపోయేదేమో. అప్పుడు మరి పెనిన్నా ఎంతో హర్షించి ఉండేదేమో. అయితే మరి హన్నా చేసిన ప్రార్థనను బట్టి మరి ఆ యొక్క అవకాశము పెనిన్నాకు రాలేదని చెప్పి మనం చూస్తున్నాం. అలాగనే మన జీవితాల్లో కూడా మన శత్రువైన అపవాదికి అపజయం కలగాలంటే మనం కూడా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించాల్సిన వరంగా ఉన్నాం. మన కష్ట నష్టాల మధ్య, మన శ్రమల మధ్య యెహోవా నా దేవా, ప్రభువా నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అని చెప్పి ప్రార్థన చేయాలి. మరి మనకున్నటువంటి స్థితిగతిని గుర్చినటువంటి ఆత్మీయమైన దృక్పథాన్ని అలవర్చుకోవడానికి ప్రభు సన్నిధిలో మన యొక్క మనోనేత్రాలు వెలిగించమని చెప్పి మనం కూడా ప్రార్థించాల్సిన వారంగా ఉన్నాం. ప్రభువా, పలాని శ్రమ నా జీవితంలో ఎందుకు వచ్చింది, దీని ద్వారా నీవు నాతో మాట్లాడుతున్నదేమిటి, నేను దీన్ని ఎలాగోనో ఎదుర్కోవాలి, ఇలాంటి ప్రశ్నలు మరి మనం వేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాల్సిన వారంగా ఉన్నాం. కనుక కీర్తనకారుడు david నా కన్నులకు వెలిగిమ్ము అని ప్రార్థించినట్లుగా మనం కూడా ప్రార్థించాల్సి ఉంటుందని చెప్పి మనం చూస్తున్నాం. అందుకే అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు రాయబడిన భాగంలో అంటున్నాడు కదా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ప్రియులరా, మరి తన్ను తెలుసుకొనుట యందు అనగా మరి దేవుని గురించి తెలుసుకోవడానికి మనకేం కావాలి? జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు. మరి అవి కావాలంటే ఏం చేయాలి? మనం కూడా ప్రార్థన చేయాలి. కనుక మన యొక్క స్థితిగతిని గురించినటువంటి ప్రత్యక్షత మనకు అనుగ్రహించబడాలంటే దేవుని చిత్తము మన పట్ల ఏమైనది కనుగొనడానికి కావలసినటువంటి ప్రత్యక్షత దేవుడే మనకు అనుగ్రహిస్తాడని చెప్పి చూస్తున్నాం. కనుక ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి ఇలాగున ప్రార్థిస్తామో అప్పుడు మరి ఐదవ వచనంలో సెలవిచ్చినట్లుగా ఆయన కృపను ఆశ్రయించేటువంటి వారంగా ఉంటాం. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. మరి హన్నా కేవలము దేవుడు తప్ప తనకు వేరే ఆశ్రయం ఏది లేదని తను గ్రహించింది. దేవుని కృపనే కోరుకుంది. కీర్తన నూట నలభై ఏడు పదకొండవ వచనంలో కూడా తన యందు భయభక్తులు గలవారి యందు తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. కనుక మన దుఃఖాన్ని బట్టి మన బాధను బట్టి దేవుడు నన్ను మర్చిపోయాడని చెప్పి నెగటివ్గా ఆలోచించకుండా దేవుని సన్నిధికి వచ్చి ఫలాని పరిస్థితి నాకెందుకు వచ్చింది, దాని గురించి నేను దేవుని సన్నిధిలో విచారిస్తానన్నటువంటి ఆశయం కలిగినటువంటి వారమై దేవుని కృపను నమ్ముకొని ఆయన సన్నిధికి రావాల్సిన వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. అప్పుడు మరి దేవుడు తన యొక్క ప్రత్యక్షతను మనకు కలుగజేస్తాడని చెప్పి, అంతేకాకుండా మన స్థితిగతిలో మనకు కావలసినటువంటి రక్షణను మనకు కూడా దేవుడు కలగజేస్తాడని చెప్పి మనం గమనించగలం. తద్వారా మరి నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది అని ఐదవ వచనంలో వ్రాయబడినట్లుగా మన హృదయాలు కూడా దేవుని బట్టి హర్షిస్తాయని చెప్పి చూస్తాం. రోమా పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. అలాగే మొదటి పేతురు మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషం గలవారై ఆనందించుచున్నారు. అంతేకాకుండా ఐదవ వచనం చివరి భాగంలో యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. గత ధ్యానంలో పది మంది కుష్ఠరోగుల స్వస్థత గురించి మనం ధ్యానించుకున్నప్పుడు చూశాం కదా. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మరి సమరయుడైనటువంటి కుష్ఠరోగి ఎప్పుడైతే తాను స్వస్థత పొందుకున్నాడో అప్పుడేం చేశాడు? పదహారవ వచనంలో గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను అని చెప్పి చూస్తున్నాం. కనుక ఈ యొక్క ఐదవ వచనంలో ప్రియులారా మూడు సంగతులను గురించి చూస్తున్నాం. నీ కృపయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. మన దుఃఖంలో, మన బాధలో ప్రియులారా, మన శ్రమంలో మనం ఏం చేయాలి? దేవుడు నిన్ను మర్చిపోయాడు, దేవుడు నీ పట్ల ఇంకే కార్యము జరిగించడు అన్నటువంటి అపవాది పుట్టించేటువంటి తలంపులకు లొంగిపోకుండా ఆయన సన్నిధికి వచ్చి నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అని చెప్పి ప్రార్థిస్తూ, నా కన్నులను వెలిగించుమని చెప్పి ప్రార్థిస్తూ, ఆయన కృపను నమ్ముకొని ఆయన ఇచ్చేటువంటి రక్షణను బట్టి హర్షిస్తూ ఆయన చేసేటువంటి మహోపకారములను గురించి ఆయనను కీర్తించాలని చెప్పి ప్రియులరా మనం చూస్తున్నాం. కనుక అలాగున జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో పదమూడవ కీర్తనలో వ్రాయబడినటువంటి సంగతులను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. david రాజు తాను పొందుకున్నటువంటి శ్రమలను బట్టి ఎంతో చింతించి దుఃఖాక్రాంతుడై మరి మీ సన్నిధికి వచ్చి నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండా నా కన్నులకు వెలిగిమ్ము అని చెప్పి ప్రార్థించి మీ ద్వారా మరి తాను జవాబునందుకొని, అంతేకాకుండా మరి మీ కృపను నమ్ముకొని మీరిచ్చిన రక్షణను బట్టి తాను హర్షించినటువంటి వాడుగా, మీరు తనకు చేసిన మహోపకారములను బట్టి మిమ్మలను కీర్తించినటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి మేము పదమూడవ కీర్తనలో చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా మాకు కలిగేటువంటి దుఃఖమును బట్టి ప్రభువా మీరు మమ్మలను మర్చిపోయారేమో అన్నటువంటి అపవాది కలగజేసేటువంటి తలంపులకు చోటివ్వకుండా మా యొక్క స్థితిగతిని గుర్చినటువంటి ఆత్మీయ దృక్పథమును అలవర్చుకున్నటకై మా యొక్క మనోనేత్రాలు మీరే వెలిగించమని చెప్పి ప్రార్థిస్తున్నాం. మా యొక్క స్థితిగతిలో మాకు కావలసిన రక్షణ మీరే మాకు కలుగజేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. మీ యొక్క కృపను నమ్ముకొని మీ రక్షణ యందు హర్షిస్తూ మీరు మా పట్ల జరిగించబోయేటువంటి మహోపకారములను బట్టి మిమ్మలను స్తుతిస్తూ అనేకులకు సాక్షులుగా జీవించుటకు మాకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమెన్.